దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. డి ఫ్యాక్టో డి జ్యూర్ అధిపతులు అనే భావన ఎందులో ఉంటుంది? పార్లమెంటరీ వ్యవస్థ. మంత్రులకు పోర్ట్ఫోలియోను కేటాయించేది ఎవరు? ముఖ్యమంత్రి. ఆర్థిక ప్రజాస్వామ్యం దేని వేటి ద్వారా సాధ్యమవుతుంది? ఆదేశిక సూత్రాలు. ఆదివాసులకు గిరిజనులు అనే పేరు సూచించింది ఎవరు? మహాత్మా జ్యోతిబా పూలే. సిటిజన్ చార్టర్ పద్ధతిని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో. పౌర సమాజంలో అంతర్భాగం స్వచ్ఛంద సంస్థలు, కుల సంఘాలు, కుటుంబం. పార్లమెంట్ సార్వభౌమాధికార సంస్థ కాదు, కారణం ఏమిటి? లిఖిత రాజ్యాంగం, సమాఖ్య వ్యవస్థ, న్యాయ సమీక్షాధికారం. భారతదేశంలో స్వతహాగా ఏర్పాటు చేసుకున్న అంశం ఏది? అఖిల భారత సర్వీసులు, పంచాయతీరాజ్ వ్యవస్థ, రక్షిత వివక్ష. పంచాయతీ విధి ఏది? పారిశుద్ధ్యం, శ్మశానాల నిర్వహణ, పర్యావరణ పరిరక్షణ. జిల్లా స్థాయిలో సామాజిక న్యాయ కమిటీలను సూచించింది ఏది? జలగం వెంగళరావు కమిటీ. లోక్సభ రద్దయితే బిల్లులపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? లోక్సభ పరిగణలో ఉన్న బిల్లులు రద్దవుతాయి. లోక్సభలో ఆమోదం పొంది రాజ్యసభ పరిగణలో ఉన్న బిల్లులు రద్దవుతాయి. రాజ్యసభ పరిగణలో ఉండి లోక్సభ ఆమోదానికి రాక బిల్లులు రద్దు కావు. ఏ బిల్లును బడ్జెట్తో కలిపి లోక్సభలో ప్రవేశపెడతారు? ఆర్థిక బిల్లు, అనుమతి ఉపక్రమణ బిల్లు. మహిళా సాధికారతకు సంబంధించి జాతీయ విధానాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? రెండు వేల ఆరో సంవత్సరంలో. సామాజిక న్యాయ సాధనకు న్యాయపరమైన మార్గం ఏది? ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం. భారతదేశం స్వతహాగా ఏర్పాటు చేసుకున్న పద్ధతి ఏది? సావధాన తీర్మానం, జీరో అవర్. పంచాయతీ వ్యవస్థ ఉద్దేశం ఏది? ప్రజాస్వామ్య వికేంద్రీకరణ, భాగస్వామ్య ప్రజాస్వామ్యం, స్థానిక నాయకత్వాన్ని పెంపొందించడం. ఎవరిపై అవిశ్వాస తీర్మానం పెట్టడానికి అవకాశం లేదు? సర్పంచ్పై. స్థానిక సంస్థల ఎన్నికల్లో కంపల్సరీ ఓటింగ్ పద్ధతిని ప్రతిపాదించిన రాష్ట్రం ఏది? గుజరాత్. లోక్సభ స్థానాలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ ఏది? ముప్పై ఒకటవ సవరణ, నలభై రెండవ సవరణ, ఎనభై నాలుగవ సవరణ. మైనారిటీ వర్గం పరిధిలోకి రానిది ఎవరు? పార్సీలు, బౌద్ధులు, జైనులు. రెగ్యులేటరీ సంస్థ కానిది? సెబీ.
ఐఆర్డిఏ, ట్రాయ్. నూతన అఖిల భారత సర్వీసులను ఏర్పాటు చేసే విషయంలో అంతిమ అధికారం ఎవరికి ఉంటుంది? పార్లమెంటుకు. న్యాయ సమీక్షా అధికారం ఎవరికి ఉంది? సుప్రీంకోర్టుకు, హైకోర్టుకు. ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా విద్యా హక్కును ప్రాథమిక హక్కుగా ఇరవై ఒకటి ఏ నిబంధనలో చేర్చారు? ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ రెండు వేల రెండవ సంవత్సరంలో. రాజ్యసభలో ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు ఎవరు? గులాం నబీ ఆజాద్. బడ్జెట్ తయారీలో భాగస్వామ్యం కలిగి ఉన్నవారు ఎవరు? నీతి ఆయోగ్. వివిధ శాఖామాత్యులు, కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. రాష్ట్రంలో పరిపాలనా యూనిట్ ఏది? జిల్లా. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులకు ఏ విషయంలో పోలికలున్నాయి? తొలగింపు, రాజీనామా, స్వతంత్ర ప్రతిపత్తి. జిల్లా ప్రణాళిక కమిటీ అనేది ఒక రాజ్యాంగపరమైన సంస్థ. న్యాయ సమీక్షా అధికారం గురించి ప్రత్యక్షంగా ఎన్నో నిబంధనలో పేర్కొన్నారు? పదమూడవ నిబంధనలో. రాజభరణాలను రద్దు చేసిన రాజ్యాంగ సవరణ ఏది? ఇరవై ఆరవ సవరణ. అత్యంత ముఖ్యమైన క్యాబినెట్ కమిటీ ఏది? రాజకీయ వ్యవహారాల కమిటీ. స్థానిక సంస్థలు అనేవి విఫలమైన భగవంతుడు కాదు అని పేర్కొన్న కమిటీ ఏది? అశోక్ మెహతా కమిటీ. పార్లమెంట్ సభ్యుల అనర్హతలకు కారణం కానిది ఏది? పన్ను బకాయి పడటం. పార్లమెంట్ సభ్యుల అనర్హతలకు కారణం ఏది? లాభదాయక పదవుల్లో ఉండటం, విదేశాలకు విధేయత చూపటం, ద్వంద్వ సభ్యత్వం. కాంగ్రెస్ పార్టీ ఎన్నో లోక్సభలో అధిక సీట్లు సాధించింది? ఎనిమిదవ లోక్సభలో. ఒక వ్యక్తి నిర్బంధం చట్టబద్ధమైందా కాదా అని విచారించడానికి అమలు చేసే న్యాయబద్ధమైన పరిహారం ఏది? Habeas corpus. Black వ్యవస్థను రద్దు చేయడం, జిల్లా పరిషత్తుకు కలెక్టర్ చైర్మన్గా వ్యవహరించడం, బ్యూరోక్రసీ పాత్రను తగ్గించడం తదితర సూచనలు చేసిన కమిటీ ఏది? జీవీకే రావు కమిటీ. లోక్సభలో ఒక సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు అతన్ని మాట్లాడవద్దని చెప్పి మరో సభ్యుడిని మాట్లాడాల్సిందిగా ఆదేశించడాన్ని ఏమంటారు? Yielding the floor. ఎస్సీలకు ఉప ప్రణాళిక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది. ఎస్సీ ఎస్టీల అకృత్యాల నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ల వర్తింపు పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసింది? రెండు వేల ఆరో సంవత్సరంలో. గ్రామ సభకు సంబంధించిన అంశాలు: నిర్ణీత కోరం ఉండదు, సంవత్సరానికి కనీసం రెండు పర్యాయాలు సమావేశం కావాలి, గ్రామ సభకు సర్పంచ్ లేదా ఉప సర్పంచ్ అధ్యక్షత వహిస్తారు. ప్రకరణ నూట అరవై ఎనిమిది ఏ రాజ్యాంగ ప్రకరణకు సంబంధించినది? రాష్ట్ర శాసనసభ.
ప్రకరణ నూట అరవై మూడు ఏ రాజ్యాంగ ప్రకరణకు సంబంధించినది? రాష్ట్ర మంత్రిమండలి. ప్రకరణ నూట అరవై ఆరు ఏ రాజ్యాంగ ప్రకరణకు సంబంధించినది? పరిపాలనా ఆదేశాలు. సభా కార్యక్రమాలు నియమ నిబంధనల ప్రకారం జరుగుతున్నాయో లేదో తెలుసుకోవడానికి ఉద్దేశించిన పద్ధతి ఏది? Point of order. Bhikari హఠావో నినాదాన్ని ఎవరు చేశారు? రాజీవ్ గాంధీ. గరీబ్ హఠావో నినాదాన్ని ఎవరు చేశారు? ఇందిరాగాంధీ. జై విజ్ఞాన్ నినాదాన్ని ఎవరు చేశారు? Atal Bihari Vajpayee. Central social welfare బోర్డుకు సంబంధించిన అంశాలు ఏవి? దీనిని పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటు చేశారు. మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖలో ఇది అటానమస్ సంస్థ. దీనికి మొట్టమొదటి అధ్యక్షురాలు దుర్గాబాయి దేశ్ముఖ్. గవర్నర్కు సంబంధించిన అంశాలు ఏవి? పదవి భద్రత లేదు, అభిశంసన చేయడానికి వీలు లేదు, మంత్రిమండలి సలహాను పాటించాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.